హలో ఫ్రెండ్స్, మీరెప్పుడైనా ఫ్రీగా ఫుడ్ తిన్నారా? ఒకవేళ తిన్నా దాని ఖరీదు ఎంత? ఎంత తిన్నా ఒక లక్ష దాటదు కదా. కానీ చైనాకు చెందిన ఒక వ్యక్తి ఎయిర్పోర్ట్లో ఏకంగా డెబ్బై ఐదు లక్షల విలువైన ఆహారాన్ని ఉచితంగా తిన్నాడట. అదెలాగో మీకు తెలుసా? అతను ఈస్టర్న్ చైనా ఎయిర్లైన్స్లో ఒక ఫస్ట్ క్లాస్ టికెట్ కొన్నాడు. దాన్ని ఎంట్రీ పాస్గా ఉపయోగించి వీఐపీ లాంజ్లోకి వెళ్లేవాడు. వీఐపీ లాంజ్లో ఆహారం ఉచితం కదా. అతను చేసేదల్లా కడుపు నిండా తిని తన విమాన ప్రయాణాన్ని మరుసటి రోజుకు వాయిదా వేసుకోవడమే. ఇలాగే ఏకంగా మూడు వందల రోజుల పాటు చేశాడు. చివరికి ఎయిర్లైన్స్ వాళ్లు ఒకే ఫస్ట్ క్లాస్ టికెట్పై మూడు వందల సార్లకు పైగా ప్రయాణం వాయిదా పడటాన్ని గమనించారు. విషయం తెలిసి వాళ్ళు అతన్ని పట్టుకునే సమయానికి అతను తన టికెట్ను రద్దు చేసుకుని టికెట్ డబ్బు మొత్తం వాపసు తీసుకున్నాడు. అతను చేసింది చట్టవిరుద్ధం కాదు, అప్పటి ఎయిర్లైన్ నిబంధనలకు వ్యతిరేకం కూడా కాదు. దాంతో అతను మూడు వందల రోజుల పాటు ఆ విలాసవంతమైన లాంజ్లో ఉచితంగా భోజనం, వీఐపీ సేవలు పొందగలిగాడు. అంతేకాదు, ఎయిర్లైన్స్ అతనిపై ఎలాంటి చర్య తీసుకోలేకపోయింది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.